గోదావరి వరద ప్రాంతాల బాధితులకు శరవేగంగా సాయం అందిస్తున్నట్లు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ వెల్లడించారు. ముప్పును ముందే అంచనా వేసి వరద నీరు చుట్టుముట్టడానికి ముందే అరవై శాతం ప్రాంతాల్లో సరుకులు పంపిణీ చేసినట్లు తెలిపారు. విద్యుత్ సౌకర్యం పునరుద్ధరణ మినహా మిగిలిన అన్ని రకాల సాయం అందించామంటున్న కలెక్టర్ దినేష్ కుమార్తో ETV ముఖాముఖి.
అల్లూరి జిల్లాలో వరద పరిస్థితి తగ్గుముఖం పట్టి మళ్ళీ పెరుగుతూ వస్తోంది. కలెక్టర్ దినేష్ కుమార్ ప్రస్తుతం మనతో ఉన్నారు. దినేష్ కుమార్ గారు, మీరు చెప్పండి, ఇప్పటి వరకు జిల్లాలో ఎటువంటి సహాయక చర్యలు మీరు అమలు చేశారు? ఇప్పుడు మళ్ళీ వరద పెరుగుతున్న వార్తలు వస్తున్నాయి, దీన్ని ఎట్లా ప్రిపేర్ అయ్యి ఉన్నారు?
సో ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు జరిగిన వరదల్లో ముఖ్యంగా ఈ నాలుగు మండల చింతూరు డివిజన్స్లో విఆర్పురం అండ్ కూనవరం ఇది రెండే మేజర్ ఎఫెక్ట్ అయినది. ఇది రెండు కలిపితే మాత్రం దాదాపుగా ఎనభై మూడు గ్రామాలు ఈ రెండు మండల్లో చాలా ఎక్కువ బాధితులు కొంచెం వచ్చింది. దీంట్లో ప్రధానంగా ఒక ఇరవై మూడు గ్రామాలు సబ్మర్జెన్స్ కింద ఉంటుంది. అంటే వాటర్ పెరిగిన తర్వాత నీళ్ళు అన్నీ కూడా గ్రామాలకు వచ్చిన పరిస్థితి. మిగిలిన గ్రామాలన్నీ కూడా రోడ్ కట్ ఆఫ్ అయి ఉంటుంది. మేజర్ వాళ్ళు ఎక్కడ కూడా యాక్సెస్ మార్కెట్ కానీ ఏదైనా పని పని నిమిత్తంగా వెళ్ళడానికి కూడా వీల్లేనకుండా మిగిలినదన్నీ కూడా కట్ ఆఫ్ అయింది. వాళ్ళందరూ కూడా వరదల్లో అఫెక్ట్ అయిన ఫ్యామిలీని గుర్తింపు చేసేసి వరదలు రావడానికి ముందే దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది, ఎవరెవరు చాలా తీవ్రంగా బాధితులు ఉన్న వాళ్ళకి. దానివలన ప్రజల ఆందోళన ఇవాళ చాలా తగ్గింది. ఈ ఇప్పుడు ఈసారి మనకి ఎవరెవరు రైస్ కార్డు లేన కొత్త మ్యారేజ్ అయి ఉన్న వాళ్ళు దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల మంది ఉన్నారని గుర్తింపు చేసేసి వాళ్ళకు కూడా అడిషనల్గా ఈ బియ్యము, దాలు ఇదన్నీ కూడా అందించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వారిలు వరద బాధితులందరికీ కూడా లాస్ట్ టైం రెండు వేల మంది రెండు వేల రూపాయలు ఇస్తారు. I mean ప్రతి ఒక్కరికి థౌజండ్ ఆర్ ఫ్యామిలీకి రెండు వేలని గతంలో ప్రకటన చేసినప్పుడు ఇప్పుడు ఈ బాధితులు అన్నీ కూడా వాళ్ళు సార్ చాలా తీవ్రంగా చూసుకొని వాళ్ళకి అదనంగా ఇంకొక థౌజండ్ మూడు వేల రూపాయల ప్రకటన వచ్చిన జీవో కూడా రావడం జరిగింది. చాలా వాళ్ళు దానివలన ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఒక మంచి మంచి ఆరుదలుగా ఉంటుంది. ఆ దానికి ఉంటున్న డబ్బులు పంపిణీ కార్యక్రమం కూడా ఇప్పుడు త్వరగా స్టార్ట్ చేసేస్తాము.
అధికారులు చేరలేని మండలాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే అన్ట్యాప్డ్ విలేజెస్ ఏమైనా ఉన్నాయా?
లేదు, మనకి బాధిత బాధితులు జరిగిన ప్రతి ఒక్క విలేజెస్లో కూడా విలేజ్ కమిటీ ఉన్నాయి. దాంతోపాటు విలేజ్ లెవెల్ అధికారులు కూడా దాంట్లో నియమనం చేయడం జరిగింది. మండల్ ఒక్కొక్క మండల్కు కూడా ఒక ఐఏఎస్ అధికారులు పెట్టడం జరిగింది. పిఓఐటిడిఎస్ రం Rampachodavaram, then P O I T D A Chintur, then sub collector Rampachodavaram and joint collector A S R, అట్లా నాలుగు ఆఫీసర్స్ కూడా నాలుగు మండలాల్లో పెట్టడం జరిగింది. దా వాళ్ళ కింద ఒక స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ పెట్టాము. దాని కింద తహసీల్దార్స్, ఎంపీడీఓస్ వాళ్ళ కింద అధికారులు అందరూ కూడా పెట్టాము. సో ప్రతి ఒక్క విలేజెస్ కూడా ఖచ్చితంగా అధికారులు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఎసెన్షియల్ కమోడిటీస్ ఇచ్చారు.
మెడికల్ సపోర్ట్కి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితి అంటే ట్రాక్టర్లు కానీ అవి వెళ్ళలేని పరిస్థితి ఏమైనా ఉందంటారు?
నో, ట్రాక్టర్స్ ఎక్కడ డాక్టర్స్ ఎక్కడెక్కడ వాళ్ళకి వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ అంబులెన్స్ వెళ్ళింది. లేనప్పుడు వాళ్ళకి ట్రాక్టర్స్లో వాళ్ళు తీసుకోవాలన్న పరిస్థితి ఉంటుంది.
లేనప్పుడు దీన్ని దాదాపుగా నలభై ఒక్క బోట్లు ఏర్పాటు చేశాం. సో ప్రతిరోజు దాదాపుగా యాభై మెడికల్ క్యాంప్స్ జరుగుతుంది. ఈ ఈ వరద ప్రాంతంలో నాలుగు మండలాల్లో మాత్రమే ప్రతిరోజు యాభై నుంచి యాభై ఐదు మెడికల్ క్యాంప్స్ కూడా చేసిన కార్యక్రమం ఉంటుంది. Hundred percent all villages cover చేశాం.
మీరు ఎదుర్కొన్న ఛాలెంజ్ ఏంటి ప్రధానంగా?
సో ముఖ్యంగా మనకి గతంలో ఈ ఇన్ఫర్మేషన్ అంటే వరదల్లో ఎక్కడ ఎంత లొకేషన్స్ నుంచి ఈ వరదలు రిలీజ్ అవుతుంది అనే ఇన్ఫర్మేషన్స్ కొంత లాస్ట్ గతంలో రావడం డిలే అయినప్పుడు ఇప్పుడు ఒక కంట్రోల్ అండ్ కమాండ్ పెట్టాము. డైరెక్ట్గా మనమే కాల్ చేసేసి అక్కడ ఉంటున్న అధికారులు ఇంజనీర్స్తో డేటా కలెక్ట్ చేయడం జరిగింది. అట్లా ఆ challenges we overcame. Electricity electricity ఇప్పుడు ఇప్పుడు when we while we speak also ఇరవై నాలుగు హ్యాబిటేషన్స్లో ఇప్పుడు కూడా లాస్ట్ ఫైవ్ డేస్గా మనం ఇవ్వలేకపోయిన ఒక పరిస్థితి ఉంటుంది. అది చాలా హయ్యర్ ఛాలెంజ్గా ఉంటుంది. ఆ లొకేషన్స్కి కెరసిన్స్ ప్రత్యేకంగా వైజాగ్ నుంచి రిఫైనరీస్ నుంచి మ్యానుఫ్యాక్చర్ చేసేసి ఎనిమిది వేల లీటర్లు వాళ్ళందరికీ కూడా సప్లై చేయడం జరిగింది. అండ్ ఎనిమిది వేల టార్చ్ లైట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. So major issue is about electricity, but electrical department చాలా బాగా I mean patrolling చేసడం జరుగుతుంది. వాళ్ళు చాలా లాస్ట్ ఫైవ్ డేస్లో కూడా చాలా చక్కగా పనిచేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ వీలు ఉంటుందో అప్పుడు ఇమీడియట్గా ఎలక్ట్రికల్ లైన్స్ ఆన్ చేయడం జరిగింది. బట్ ఎక్కడ ప్రమాదం ఉంటుంది చూసుకుని అక్కడ ఆఫ్ చేయడం జరుగుతుంది.
పర్యాటకులకు మీరిచ్చే సందేశం ఏంటి?
రెండు విషయాలు. ఒకటి, పర్యాటకులకు ఇప్పుడు ఇప్పుడు ఇది సీజన్ కాదు, ఖచ్చితంగా ఈ వరద ప్రాంతంకి దయచేసి రావడం I mean avoid చేయండి. వచ్చేసి ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టుకోవడానికి కోసం ఎట్లాంటి సాహస కార్యక్రమం దయచేసి చేయవద్దు. రెండవది, వేటకి వెళ్ళిన ఫిషర్మెన్ ఎక్కడెక్కడ రిజర్వాయర్స్లో కానీ ఆర్ వాగులో చేసిన ఫిషర్మెన్కి ఇది చాలా ప్రమాదకరమైన విషయము. ఈ రివర్స్లో కానీ చేసిన వాళ్ళకి ఇప్పటికే ఆల్మోస్ట్ ఒకరు నిన్న కూడా ఒకరు దీంట్లో వేటకి వెళ్ళి వరదంలో వరదలో పడి చనిపోవడం జరిగింది. నెక్స్ట్ ఒక ఫైవ్ డేస్కి ఈ వేటకి వెళ్తున్న ఈ ఫిషర్మెన్ అందరూ కూడా మీరు ఇంట్లో ఉండి సేఫ్గా ఉండవలసిన కోరుతున్నాను.
ధన్యవాదాలండి. ఇది ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మనోగతం. కెమెరా కె శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, విశాఖపట్నం.